ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దులోని మావోయిస్టుల కీలక స్థావరంగా పేరుగాంచిన కర్రెగుట్ట కొండల్లో భద్రతా దళాల చాప కింద నీరులా జరుగుతున్న చర్యలిప్పుడు కీలక దశకు చేరుకున్నాయి. ఒకప్పుడు అగ్రశ్రేణి మావోయిస్టు కమాండర్లు ఆశ్రయం పొందే ప్రాంతంగా భావించిన ఈ దట్టమైన అడవుల్లో ఇప్పుడు భద్రతా దళాల పాగా బిగుస్తుంది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి మేలో జరిగిన భారీ 21 రోజుల సంయుక్త ఆపరేషన్లో 31 మంది నక్సల్స్ అంతమయ్యారు. దాంతోపాటు పెద్ద మొత్తంలో ఆయుధాలు, పేలుడు పదార్థాలు స్వాధీనమైన నేపథ్యంలో ఆ ప్రాంతంలో శాంతి బలగాల శక్తిని శాశ్వతంగా నిలబెట్టేలా కొత్త క్యాంపు ఏర్పాటైంది. బీజాపూర్ జిల్లా ఉసూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని తాడ్పాల గ్రామ సమీపంలో ఈ నెల 4న ఏర్పాటు చేసిన సురక్ష ఏవం జన్సువిధ క్యాంప్ ఇప్పుడు సిఆర్పిఎఫ్ 196 కోబ్రా 205 బెటాలియన్లకు ప్రధాన ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేస్ గా పనిచేయనుంది. ఈ క్యాంప్ ఏర్పాట్ల వల్ల సరిహద్దు అడవుల్లో భద్రతా సిబ్బంది చురుకుదనం మరింత పెరగడం, ఆపరేషన్లు వేగంగా అమలు చేయడం, నక్సల్స్ కదలికలను కట్టడి చేయడం సులభమవుతుందని అధికారులు చెబుతున్నారు. గ్రామస్తులకు అత్యవసర సేవలు అందించడంలోనూ ఈ క్యాంపు కీలక పాత్ర పోషించనుంది. ఇక్కడిని ప్రత్యేక అడవి యుద్ధం శిక్షణ కేంద్రంగా కూడా ఉపయోగించాలనే ఆలోచనలు అధికారులకున్నాయి. ఇక బీజాపూర్లోని 5 నక్సల్, 2 మద్దతుదారులు అరెస్టైన నేపథ్యంలో ఆ ప్రాంతంలో నక్సల్ నెట్వర్క్ బలహీనపడుతుందని సూచనలు వెలువడుతున్నాయి. మరోవైపు సూక్మాలోని లొంగిపోయిన నక్సల్స్ పునరావాస కేంద్రాన్ని సందర్శించిన ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ ప్రస్తుతం అక్కడున్న 94 మంది లొంగిపోయిన నక్సల్స్ పరిస్థితులను సమీక్షించారు. వారు ప్రజాస్వామ్య ప్రక్రియలను అర్థం చేసుకోవడం కోసం అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యే అవకాశం కల్పించాలనే నిర్ణయం కూడా తీసుకున్నారు. మొత్తం మీద కర్రెగుట్ట భద్రత బలగాల ఆధీనంలోకి రావడం, అడవుల్లో కొత్త శిక్షణ ఆపరేషన్కు కేంద్రం ఏర్పడడం, లొంగిపోయిన నక్సల్స్ పునరావాస ఇలా అన్ని కలిసి అటవీ ప్రాంతాల్లో మావోయిస్టుల ప్రభావాన్ని క్రమంగా తగ్గిస్తున్న సంకేతాలుగా కనిపిస్తున్నాయి. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.